మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏవేవి వెంటనే వదిలివేయాలో సరళమైన భాషలో మనస్సుకి హత్తుకునే విధంగా బద్దెన సుమతీ శతకములో ఒక చక్కని పద్యాన్ని రచించడం జరిగింది. ఆ పద్యం మీకోసం. అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీని వేల్పు, అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీని వేల్పు, మోహరమున తానెక్కిన పారని గుర్రము, మోహరమున తానెక్కిన పారని గుర్రము, గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి, గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, అక్కరకు రాని చుట్టము, అవసరానికి పనికిరాని చుట్టాన్ని, మ్రొక్కిన వరమీని వేల్పు, మ్రొక్కినా కూడా పూజించినా కూడా వరమీయని ఆదుకొని దైవాన్ని, మోహరమున తానెక్కిన పారని గుర్రము. మోహరము అంటే ఇక్కడ యుద్ధము, యుద్ధములో తానెక్కిన పరిగెత్తని గుర్రాన్ని గ్రక్కున విడువంగవలయు, వెంటనే వదిలివేయాల. గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి. నీతిమంతుడు ఈ మూడింటిని వెంటనే వదిలివేస్తాడు. అలా మనం కూడా వెంటనే వదిలివేయాలని బద్దెన గారు ఈ పద్యం ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.